హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ అరటి దవ్వ కొబ్బరి కూర వండుతాను. అరటి దవ్వ అంటే అరటి డొప్పలు పెట్టుకుంటాం, మరి దీపాలు పెట్టుకుంటాం కదండి, అందులో లాస్ట్ మిగులుతుంది కదా, అందులో గట్టిగా ఉన్నది, లాస్ట్ గట్టిగా ఉన్నది కోసుకుని ఇలాగా చేసుకుని ఈ వీడియో మీకు పెడతానండి, చూదురుగాని ఎలా కట్ చేయాలో ఏంటో పెడతాను చూదురుగాని. ఇప్పుడు దీన్ని అరటి దవ్వ అంటారు, అరటి దూట అంటారు. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టి మూడు స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కింది కదా, వెల్లుల్లిపాయలు వేసుకున్నాను, ఒక స్పూన్ ఆవాలు, స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేగాలి. ఇవి వేగే కదండి. మూడు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, నాలుగు పచ్చిమిరపకాయలు ముక్కలు కోసుకున్నాను. ఇవన్నీ బాగా వేగాలి. ఇవన్నీ బాగా వేగాయి కదా, మనం అరటి దవ్వ ముక్కలు వేసుకుందాం. బాగా కలుపుకోవాలి. కొంచెం పసుపు, కూర సరిపడా సాల్ట్ ఇప్పుడు వేస్తున్నాను. ఉడకబెట్టి వాచుకునైనా వండుకోవచ్చు, అందులో వండు అలా వాచుకుంటే మొత్తం అన్ని విటమిన్స్ పోతాయి కదండి. ఇలా పచ్చిపోయినా మగ్గిపోతాయి, బేనే మగ్గిపోతాయి, లేదే కాబట్టి. చూడండి మధ్యలో మనం కడిగాం కదా, మజ్జిగలో అదిని అలా వాటర్ తీస్తుంది. ఈ వాటర్ అంతా అయ్యే వరకు చేసుకోవాలి. ఇంకో నూనె కనబడుతుంది కదండి, అయిపోయినట్టే. ఇంకో ఉడికింది కదా. కొబ్బరి కూర వేసుకోకపోయినా ఎలాగైనా తినచ్చు ఫ్రైలా. ఇందులో కారం వేసుకో, ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఎండుకాయలు చేస్తున్నాం కానీ ఆ కారం సరిపోతుంది. ఇందులో కొబ్బరికూర మిక్సీ పట్టుకున్నాను, కొబ్బరికూర వేసుకో. అంతే, రెడీ. అరటి దవ్వ కొబ్బరి కూర కూర రెడీ. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్ తీసుకుని అరటి దవ్వ కొబ్బరి కూర కూర రెడీ. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.